రండి ఆశీర్వదించబడిన వారులారా అని ప్రభు అంటున్నాడు. ఎందుకు? మేమేం చేశామంటే అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేశారు కాబట్టి నాకు చేసినట్టే అంటున్నాడు ప్రభు. అలా చేస్తే పరలోక రాజ్యంలో మనం సమకూర్చుకున్న వారం అవుతాం. దేవుడు మనల్ని పిలుస్తాడు అక్కడికి, రండి ఆశీర్వదించబడిన వారులారా రండి అంటాడు. అంతేగాని అయ్యగారులు చెప్తారు, ఈ బ్రదర్కి దేవుడు దీవించి 2 ఇల్లు ఇచ్చాడు, ఈ బ్రదర్ని దేవుడు దీవించి ప్రమోషన్ ఇచ్చాడు, ఈ బ్రదర్ని దేవుడు దీవించి చాలా పంట పండింది, విస్తారంగా పండింది. అవి ఆశీర్వాదము కాదండి. మన ఆస్తులు పెరగటం, గొప్పవారు అవటం ఆశీర్వాదం కాదు. ప్రభు అంటున్నాడు, మీరు గొప్పవారైతే ధర్మకార్యాలు చేయండి, మేలు చేసేవారుగా ఉండండి, సత్క్రియలను ధనం కలిగి ఉండండి, ఇలాగ చేయండి అని ఆజ్ఞాపిస్తున్నాడు దేవుడు. చూడండి, కొంచెం చేస్తే మంచిది అనట్లేదు, ఆజ్ఞాపించు అంటున్నాడు పరిశుద్ధాత్ముడు. ఇలాగ ఆజ్ఞాపించు నా బిడ్డలకు, ఇలాగ చేయాలి. మనం చేయాలండి. మనం చేయటానికి సిద్ధపడి ఉందాం, ఆ ఔదార్యం కలిగి ఉందాం. ఫార్మాలిటీస్ చూసుకోవద్దు, లెక్కలు వేసుకోకూడదు, మంచి చెడ్డల గురించి మాట్లాడుకోవద్దు. మనం చేయాలి అంతే.